Power star Pawan Kalyan గారికి, ఆయన్ని గుండెల్లో దాచుకుని ఆరాధించే కోట్లాది అభిమానులకి అందరికీ శుభ సాయంత్రం. ఏ పాట అయినా అది మీ దగ్గరికి చేరే ముందు ఫస్ట్ డైరెక్టర్కి, మ్యూజిక్ డైరెక్టర్కి, లిరిక్ రైటర్కి తెలుస్తుంది. తర్వాత సింగర్స్కి, అది రికార్డ్ చేసిన సౌండ్ ఇంజనీర్కి, డ్యాన్స్ కంపోజ్ చేసిన కొరియోగ్రాఫర్కి, తర్వాత యూనిట్లో అందరికీ తెలుస్తుంది. ఆ తర్వాతే మీకు మీకు చేరుతుంది ఆడియో కంపెనీ ద్వారా. బట్ ఇప్పుడు మీకు ప్రజెంట్ చేయబోయే సాంగ్ ఎవ్వరికీ తెలీదు, నాకు తప్ప, మా సింగర్కి తప్ప. ఈవెన్ AM Rathnam గారికి, జ్యోతికృష్ణ గారికి కూడా తెలీదు. ఇది అందరికీ మీకు బహుమతిగా ఈరోజు నేను ఇవ్వదలుచుకున్న కానుక. ఈ పాట పేరు ఈ పాట పేరు జూలై ట్వంటీ ఫోర్.
గోకులంలో సీత వెతికింది అత్తారింటికి దారేదని. గోకులంలో సీత వెతికింది అత్తారింటికి దారేదని.
అక్కడ అమ్మాయికి ఇక్కడ అబ్బాయి దొరికితే
ఖుషి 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 ఖుషి.
తమ్ముడు ఏ తమ్ముడు ఎక్కడున్నాడు ఆ కాటమరాయుడు? తమ్ముడు ఏ తమ్ముడు ఆ అజ్ఞాతవాసిని వెతికి పట్టుకో నేడు.
పులి పంజాకైనా దొరకని గబ్బర్ సింగ్ వాడు, సర్దార్ గబ్బర్ సింగ్ వాడు. బెదిరిస్తే వస్తాడా? హీస్ కుడుంబా. పెరిగిపోతుంది ఇక్కడ కొట్టుకో కొట్టుకో.
మా బంగారానికి నీపై తొలి ప్రేమ పుట్టింది బ్రో. ఈ వకీలు సాబే తన లైఫ్ లో నా జానీ అంటుంది బ్రో.
ఈ బాలుని, ఈ భద్రిని, ఈ భీమ్లా నాయకుని, ఈ బాలుని, ఈ భద్రిని, ఈ భీమ్లా నాయకుని.
గోపాల గోపాల మాంగళ్య మంత్రాల అన్నవరంలో నా పెళ్ళాడు జల్సాల.
వేదికకి వేదికకి, ఆ సునామీకి, ఆ సునామీకి. ఇది అరాచకం, ఇది అరాచకం.
రాంబాబు నువ్వు రెడీ అయిపో, నీ కెమెరాతో నువ్వు రెడీ అయిపో, ఆ గంగతో ఇక రెచ్చిపో. వస్తున్నాడు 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 వస్తున్నాడు, వచ్చేసాడు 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 వచ్చేసాడు, వస్తున్నాడు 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 వస్తున్నాడు, వచ్చేసాడు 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 వచ్చేసాడు. ఎవడో.